హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Bura. Welcome to my channel. దేవి శరన్నవరాత్రులో పదకొండవ రోజు అలంకరణ, రాజరాజేశ్వరి దేవి అలంకరణ. పదకొండవ రోజు అంటే అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం, దశమి తిథి విజయదశమి, ఉత్తరాషాఢ శ్రావణ నక్షత్రం. దశమి తిథి శ్రవణ నక్షత్రం ఉన్న రోజునే విజయదశమిగా జరుపుకుంటాము. ఈ పదకొండవ రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి రూపంలో దర్శనమిస్తారు. ఇదే ఇదే రోజు మనం విజయదశమి కూడా జరుపుకుంటాము. చీర ఆకుపచ్చ రంగు చీర, పూలు ఎర్రటి పూలు లేదా సుగంధ భరిత పుష్పాలు పూజలో సమర్పించవచ్చండి అమ్మవారికి. నైవేద్యం పులిహోర లేదా మహా నైవేద్యం అంటే ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి ఏ నైవేద్యాలు నివేదన చేశారో ఆ నైవేద్యాలన్నీ కూడా మీ శక్తి కొలది ఈరోజు అమ్మవారికి నివేదన చేస్తారు. స్తోత్రాలు రాజరాజేశ్వరి అష్టకం లేదా ఓం శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః, ఓం శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః, ఓం శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః. ఈరోజు అమ్మవారిని పూజించడం వలన శక్తి సౌభాగ్యము కలుగుతుంది. ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన మంత్రం నూట ఎనిమిది సార్లు పఠించండి. ఈరోజు ఎవరికైనా పూలమాలని దానంగా ఇస్తే అమ్మవారి కటాక్షం వలన మీరు అనుకున్న పనులు వెంటనే జరుగుతాయి. ఈరోజు నిషేధించవలసిన వస్తువు గుమ్మడికాయ. Thank you. Please subscribe to my channel.